Nellore జిల్లా నెల్లూరు రూరల్ మండలం ములుమూడి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 14వ జిల్లా మహాసభలు జరిగాయి. ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నాయకులు చండ్ర రాజగోపాల్ జెండా ఆవిష్కరించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర నాయకులు అమరవీరుల చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అమరవీరుల స్తూపానికి పూలగుచ్చాలు పెట్టి నివాళులు అర్పించారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు! సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం.
ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య, రాధాకృష్ణ, జిల్లా అధ్యక్షులు శ్రీరాములు, కార్యదర్శి మూలి వెంగయ్య, సిపిఎం సీనియర్ నాయకులు చండ్ర రాజగోపాల్, మడవర్తి వెంకయ్య, గోసాని రమేష్, ఓడూరు వెంకటకృష్ణయ్య, కాకు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
అవి మిల్లర్ల కోసం, కొంతమంది దళాల కోసం చేసినటువంటి కొనుగోలు కేంద్రాలు. అసెంబ్లీ జరిగితే అసెంబ్లీలో ఏ ఒక్క ఎమ్మెల్యే, మా నెల్లూరు జిల్లా నుంచి 10 మంది ఎమ్మెల్యేలు, ఎంపీ ఉన్నాడు, కనీసం నోరెత్తి పాపాన పోలా. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ పార్టీ నాయకులు కూడా నోరెత్తి రైతులు ఒక ఎకరాకి 15,000 రూపాయలు నష్టపోయారు. ఇదంతా కూడా రైతులందరూ తెలుసుకోవాలా, రైతుల దగ్గరికి వెళ్ళాలా, రైతులందరూ చెప్పుకోవాలా, చర్చ జరగాల గ్రామ స్థాయిలో. ఈ యొక్క వ్యవస్థ మనము దీన్ని ప్రతి ఒక్కరు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యని మనందరం కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి రాబోయే రోజుల్లో ఈ యొక్క రైతాంగ ఉద్యమాల్లో అందరూ పట్టుదలగా పనిచేసి మనం అందరం రైతు హక్కులు, ఎవరో వస్తారు ఏదో చేస్తారంటే అదంతా కల. ఓట్లప్పుడు వస్తారు రాజకీయ నాయకులు, ఏదో చెప్తారు, వెళ్ళిపోతారు. తర్వాత రైతు పడే కష్టాలు వాళ్ళకి కనిపించవు. అందుకని మీరందరూ కూడా రాబోయే రోజు ఈ ఉద్యమానికి అందరం కూడా ముందుకు రావాలని మన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు వీళ్ళందరూ చెప్పేది కూడా శ్రద్ధగా విని అందరూ ఈ రైతు సంఘం తరపున పనిచేయాలని కోరుకుంటున్నాను.
ములుముడి గ్రామంలో పెద్దలందరూ కూడా ఇక్కడ జరపాలని ఇక్కడ మన కామ్రేడ్స్ ఒక ఇద్దరు అమరులై ఉన్నారు. వారి జ్ఞాపకార్థంగా ఇక్కడ మహాసభ జరిపితే బాగుండని నిర్ణయం చేసుకొని ఇప్పుడు ఈ మహాసభలు ప్రారంభం చేస్తున్నాం. మన మహాసభని ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చినటువంటి రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య గారు ఇప్పుడు మాట్లాడాలని కోరుచున్నాం.
చట్టాన్ని మూడు రద్దు చేసినట్టుగా రద్దు చేశారు. మళ్ళీ దొడ్డిదారిని ఇప్పుడు చట్టాలన్నీ కూడా మళ్ళీ దొడ్డిదారిని తీసుకొచ్చేస్తారు. దీన్ని చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు ఇద్దరు ఎంపీలు కూడా ఇద్దరు మద్దతు ఇస్తున్నారు.
అందుకని ఈరోజు యూరియా లేదన్నా, ధాన్యం ధర లేదన్నా, పొలం మన చేతికి మన చేతుల్లో ఉన్న పొలం మన పాస్బుక్ లేకుండా పోయి అన్నా, వెబ్ల్యాండ్ ఎక్కలేదన్నా, మార్కెట్ లేదన్నా, ధాన్యానికి ధర లేదన్నా, మొత్తం ఇవన్నీ కూడా పైనుంచి కింద దాకా చూస్తే ఢిల్లీ చంద్రబాబు నాయుడు గారు, ఆ విధంగా మన కలెక్టరు, ఏడన్నా ఎమ్మెల్యేలు, ఏడన్నా మంత్రులు, వీళ్ళందరూ కూడా మొత్తం ఒకే పద్ధతిలో ఉన్నారు. వ్యవసాయాన్ని నాశనం చేసి ఇది చేతకాని వ్యవసాయం అని చెప్పి ఈ వ్యవసాయాన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చే పనిలో ఉన్నారు. అందుకని ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మీరు మీ మండలంలో నీటిపారుదల ప్రాజెక్టులు, ఈ జిల్లాలో నీటిపారుదల, మెట్ట ప్రాంతాల్లో నీటిపారుదల కావాలి. అలా ప్రారంభానికి ఒక 10 కోట్లు కేటాయించినట్టుగా ఉంటుంది. నేను చిన్నప్పుడు ఎలా ఉందో 60 ఏళ్ళు 70 ఏళ్ళ తర్వాత అట్లానే ఉన్నాయి. ఆ ఎడారులు ఎడారులుగానే ఉన్నాయి, కరువు కరువుగానే ఉంది, నీళ్లు లేవు. ఎందుకని? కానీ ఎమ్మెల్యేలు ఎంపీలుగా పోటీ చేసిన వందల కోట్లు, వందల కోట్లు ఆ విధంగా ఖర్చు పెడుతున్నారు, వందల కోట్లు. ఈ జిల్లాలో మరి నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసిన వందల వందల కోట్లు. ఎక్కడిది డబ్బు? ఈ డబ్బు ఎక్కడిది? ఎక్కడిది డబ్బు? ఈ డబ్బు పంటల్లో, కాంట్రాక్టుల్లో మనకి ఇవ్వాల్సిన డబ్బుని మనకి ఇవ్వకుండా ఆ విధంగా పెద్ద పెద్ద వాళ్ళు పంచుకుంటున్నారు. మన పార్లమెంటరీ స్టాండింగ్ కమిషన్ చెప్పింది ఏంటంటే, భారతదేశంలో రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వనందువల్ల పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు సంవత్సరానికి 2.5 లక్షల కోట్లు కాజేస్తున్నారు. ఈ డబ్బు రైతుకి రావాల్సిందే. రైతుకి రాకుండా ఈ విధంగా పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ఈ విధంగా వ్యాపారస్తులు పెద్ద పెద్ద కాంట్రాక్టులు కొట్టేస్తున్నారు. ఈ డబ్బు రైతుది. అందుకనే కనీస మద్దతు ధర చొప్పున స్వామినాథన్ చెప్పినట్టుగా 1 లక్ష ఖర్చు అయితే ఎకరానికి 1.5 లక్ష ఆదాయం రైతుకి ఇవ్వాలి. ఆ 50,000 ఎందుకంటే కుటుంబానికి, విత్తనాలకి, కుటుంబ పోషణకి, చదువుకి, ఆరోగ్యానికి, ఇల్లు బాగు చేసుకోవడానికి ఆ 50,000 కావాలా? ఇదే చైనా దేశంలో మూడు విడతల్లో ఆ విధంగా చైనాలో రైతుకి తోడుగా నిలబడుతుంది. ఒకటి, మోడర్న్ టెక్నాలజీ తోటి పంటలు ఏమైనా దెబ్బతిన్నాయని చెప్పి శాటిలైట్ టెక్నాలజీ తోటి ప్రతి మొక్కని, ప్రతి ఆకుని కూడా చూడగలిగేట్టుగా ఉంది. పంట దెబ్బతింటే అవి లెక్కగట్టి ఆ విధంగా రైతుకి ఇస్తున్నారు. రెండోది, ఏ పంట వేస్తే ఆ పంటకి ఎంత ధర ఇస్తారో జూలై 31వ తారీఖు ప్రభుత్వం ప్రకటిస్తుంది. దాని ప్రభుత్వమే కొంటది, ప్రభుత్వమే నిల్వ చేసుకుంటుంది, ప్రభుత్వమే అమ్ముకుంటుంది, రైతుకి మాత్రం ధర గ్యారంటీ. అదే కమ్యూనిస్ట్ చైనాలో ఆ రకమైన పద్ధతులు. అప్పటికీ రైతు దెబ్బతింటే ప్రతి 3 నెలలకి మీ ఇంటికి వచ్చి వరద వచ్చిందా, వాన వచ్చిందా, మీకు జబ్బు వచ్చిందా, ఉద్యోగం పోయిందా, ఇతర సమస్యలు ఏమన్నా అని చెప్పి ఎంత ఆదాయం తగ్గితే అంత అమౌంట్ని మీ బ్యాంక్ అకౌంట్లో ప్రతి 3 నెలలకు వస్తారు, వేస్తారు. 10 ఏళ్ల క్రితం మేము వెళ్ళినప్పుడు అడిగాం, ఇంత డబ్బు ఎట్టేస్తారని. వాళ్ళు ఏమన్నారు తెలుసా?
ఈ డబ్బంతా ఎంత ఉందంటే మేము అమెరికాకి $700 బిలియన్ అమెరికాకి పంపించాం. ఆ డబ్బంతా ఈ రైతులు కూలీలు వీళ్ళతో వచ్చింది. ఆ డబ్బంతా వాళ్ళని ఇంకా బాగా బతకడానికి కావాల్సిందని దాన్ని వాడాలి అంతే. వాళ్ళ కోసం ఏమైనా పెడతాం. ఏ ఒక్క రైతు నాకు ఇబ్బందిగా ఉందంటే వెంటనే ప్రభుత్వం నిలబడి దాన్ని సహాయం చేస్తుంది. ఇప్పుడు కొత్తగా వాళ్ళకి మిరపకాయలు కోసే యంత్రాలు తెచ్చారు చైనాలో, పత్తి తీసే యంత్రాలు తెచ్చారు. మోడర్న్గా ఎకరానికి 250 టన్నుల చెరుకు పండించే కొత్త పద్ధతులు తెచ్చారు. వ్యవసాయాన్ని ఆ విధంగా కంపెనీలు పెట్టారు. ఒక 6-7 వేల కొత్త కంపెనీలు పెట్టారు. కుర్రాళ్ళకి ఉద్యోగాలు అయితే ప్రభుత్వమే కంపెనీలు పెట్టి వ్యవసాయంలో ఆ కుర్రాళ్ళందరూ ఆ పనిలో పెట్టింది. సమాజంలో రైతు అనేవాళ్ళు కాపాడుకోవాలి, రైతుని నిలబెట్టుకోవాలి. రైతే మొత్తం ఈ సమాజానికి, చైనా సమాజానికి పునాది. పునాదిని కాపాడుకుంటే మొత్తం సమాజం ఉంటుందని చెప్పి చైనాలో ఎవరిని కదిపినా చెప్తారు. అక్కడ కేరళలో కూడా కనీస మద్దతు ధరల ప్రకారం స్వామినాథన్ ఫార్ములాను కేరళలో అమలు పరుస్తున్నారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 2 లక్షల దాకా అప్పు అయితే ఆ అప్పుని రైతుకు తీర్చడానికి ఆ విధంగా ప్రభుత్వం కమిషన్ వేసింది. ఆ కమిషన్ విచారించి చేస్తుంది. ఇప్పటికి 16 పంటలకి కనీస మద్దతు ధరలు ఆ విధంగా చేస్తున్నారు. కేరళలో మనం చెప్పే బస్తా ఒక క్వింటా ధాన్యానికి 2,940 రూపాయలు ఇస్తారు. క్వింటా ధాన్యానికి 100 కేజీలకి. ఇక్కడ ఎంత వస్తుంది మనకి? ఎంత వస్తుంది మనకి ఇక్కడ? 2,000 కూడా లేదు, 2,000 కూడా లేదు, 1,500. అంటే ప్రభుత్వం చెప్పిన 2,340 రూపాయల క్వింటాకి అది కాస్త 2,000 లోపల అమ్ముకుంటున్నాం మనం. ఎందుకని? రైతులందరూ దివాలా తీశారనుకోండి, రైతులు సంవత్సరానికి 10,000 మంది ఆత్మహత్య చేస్తారు. నేను హిందూలో కూడా వచ్చింది, 10,000 మంది ఆత్మహత్య చేసుకున్నారు. రైతులందరూ ఇలా వ్యవసాయం వద్దనుకుని పోతున్నారు అనుకోండి, గ్రామాలు వదిలి పోతున్నారు అనుకోండి, ఏమవుతుంది దేశం? ఏమవుద్ది? అందుకని రైతే పునాది ఈ సమాజానికి. ఈ సమాజానికి పునాది అయిన రైతుని సమాధి చేస్తున్నారు. అందుకని దీన్ని కాపాడుకోవాలా, అందరినీ తోడు చేసుకుని దీన్ని కాపాడుకోవాలా, దీనికి కావాల్సిన చట్టాలు వర్కౌట్ చేయాలా. కేరళ అనుభవాన్ని, చైనా అనుభవాన్ని, జపాన్ అనుభవాన్ని, రైతుకి కనీస మద్దతు ధర ఇచ్చే బాధ్యత తీసుకోవాలా, పంటలు కొనాలా, దెబ్బతింటే రకరకాల పద్ధతుల్లో ఇన్సూరెన్స్ కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, వ్యవసాయాన్ని కాపాడుకునే పద్ధతులు అన్నీ చేయాలా. అందుకని కనీస మద్దతు ధర స్వామినాథన్ గారు చెప్పి దాన్ని అమలుపరచాలా, దాన్ని సాధించుకునే దానికోసం పోరాడాలని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేస్తూ, ఈ రకంగా చైతన్య మన భూమి కోసం, మన పంట కోసం, మన బతుకు కోసం నిలబడి పోరాడి దీన్ని సాధించాలని చెప్పి జక్కా వెంకయ్య గారు, సుందరయ్య గారు మనకు నేర్పిన పోరాట పద్ధతిలో అందరు నిలబడి ఆ గ్రామాల్లో కొత్త కొత్త గ్రామాలకు వెళ్ళి వీళ్ళందరూ రైతులు కూడగట్టి ఈ సంఘాన్ని రాష్ట్రంలోని నెంబర్ 1 సంఘంగా రాష్ట్రంలోని నెంబర్ 1 పోరాట సంఘంగా, పోరాట యూదుల్లాగా అవసరమైతే దేనికైనా వెళ్తాం, జైలుకి వెళ్తాం, నిలబడతాం, పోరాడతాం, సాధిస్తామని చెప్పి ఆ రకంగా నిలబడాలని, ఆ చైతన్య స్ఫూర్తితో మహాసభ నిర్ణయాలు చేయాలని చెప్పి కోరుతూ సెలవు మిత్రులారా.
మాట్లాడాలని మీ అందరి ముందు ఈ తీర్మానాన్ని నేను ప్రవేశపెడుతూ అధ్యక్ష వర్గం ఈ తీర్మానాన్ని ఆమోదాన్ని పెట్టవలసిందిగా కోరుతున్నాను.
సోదరీమణులారా, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ, ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ అనేది 1979లో ప్రారంభం చేయడం జరిగింది. దీని విస్తీర్ణం సుమారుగా 124 ఎకరాలు. 126 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు రోడ్డు విస్తీర్ణం చేయడంలో పోయింది. మిగిలింది 124 ఎకరాలు. 1979లో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ రోజు ఒక్కింటికి 1200 టన్నులు కెపాసిటీతో ప్రారంభించబడి 2013 నాటికి 2500 టన్నులు ఆడే కెపాసిటీకి చేరుకుంది. అలాంటి షుగర్ ఫ్యాక్టరీని గతంలో ప్రధాన పాలకులుగా ఉండి ఈరోజు నేను 15 సంవత్సరాల ముఖ్యమంత్రిని, నేను మాత్రమే ఉన్నాను, ఇంకెవరు లేరు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు కాలంలో కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో రైతులతో కూడిన కమిటీ లేకుండా చేసి, కోవూరు షుగర్ ఫ్యాక్టరీని నిర్వీర్యం చేసి, షుగర్ ఫ్యాక్టరీ బతుకుని ఒక మూలకి నెట్టేసినటువంటి ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి కాలంలో బొటాబొటిగా 1 సంవత్సరం కాలం, 2 సంవత్సరాల కాలం ఆడినప్పటికీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలో మళ్ళీ మూతపడింది. ఇక్కడ విషయం ఏంటంటే మీరందరూ తెలుసుకోవాల్సిన పాయింట్, 124 ఎకరాల విస్తీర్ణం, 12 మండలాల్లో చెరుకు పండే అత్యంత సారవంతమైన 10,000 ఎకరాల భూమి, సమృద్ధిగా భూగర్భ జలాలు కలిగినటువంటి భూమి, నేషనల్ హైవే ఆనుకో ఉండే షుగర్ ఫ్యాక్టరీ, అదేవిధంగా పెన్నా నది ఒడ్డున రంగనాయకుల స్వామి దేవుడి సాక్షిగా అత్యంత వైభవోపేతంగా జరిగిన ఈ ఫ్యాక్టరీలో సుమారుగా 3860 మంది రైతులు భాగస్వామ్యం కలిగి, దానిలో 4500 మంది కార్మికులు జీవనోపాధి ఉద్యోగులతో సహా కలిగి ఉండి, అంటే సుమారుగా 8000 మందికి బ్రతుకు తెరువు చూపిస్తున్న 124 ఎకరాల అత్యంత విలువైనటువంటి పెన్నా నది ఒడ్డున ఉండే ఈ షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉన్న ఈ ఇద్దరు మంత్రులు లేదా ఇద్దరు ఎమ్మెల్యేలు లేదా ఇద్దరు ముఖ్యమంత్రులు టోటల్గా అందరూ కలిసి దీన్ని అమ్మేయడానికి ప్రయత్నం జరిగింది.
ప్రధానంగా భూ సమస్య. భూ సమస్య అంటే రీసర్వే ఉంది, ప్రభుత్వ భూములు, చుక్కల భూములు, అలాగే గయ్యాలి, బంజరి, ఇట్లాగే అనేక రకాలైన భూములు యాజమాన్యానికి సంబంధించి రైతు స్వాధీనంలో ఉంటున్నాయి, రికార్డులో నమోదు కాలేదు, రికార్డులో హద్దులు తప్పులు ఉన్నాయి. ఇవన్నీ మన తప్పులు కాదు, రికార్డులు నిర్వహించేది ప్రభుత్వం. ప్రభుత్వం చేసిన తప్పులు సరిచేసుకోవడం కూడా ప్రభుత్వమే చేయాలి. కానీ ఆ పని చేయకుండా ప్రసారం చేసి రైతులు భయభ్రాంతులను చేసి దాన్ని కూడా లంచాలు వసూలు చేసుకోవడానికి ఒక వనరుగా వాడుకునే పరిస్థితి అనేది మనం చూస్తున్నాం. కాబట్టి దీన్ని మన నూతన కమిటీ భవిష్యత్తులో ఎదుర్కొని రైతులు న్యాయం చేసేదానికి కట్టుబడి పనిచేయాల్సిన అవసరం అనేది ఒకటి. అలాగే వ్యవసాయంలో కీలకంగా 5 అంశాలు మనం ఉంటాయి. భూమి, సాగునీరు, విత్తనము, మార్కెట్టు, ఇవి కీలకమైన అంశాలు. పెట్టుబడులు, ఈ 5 అంశాలు మన కీలకం. ఈ 5 అంశాలకు సంబంధించి ఇప్పుడు మీ చర్చల్లో వచ్చాయి. ఈ అంశాలని విడివిడిగా మనం స్టడీ చేసి మన నిర్దిష్టంగా ఒక కామ్రేడ్ చెప్పాడు భూ సమస్య సంబంధించి. భూమి సమస్య అన్నది ఒక్కొక్క దగ్గర ఇంకొక ఆమె వచ్చింది, లోతట్టు భూములకి నాకు మేము 3 తరాల నుండి చేస్తున్నాం, మాకు ఇవ్వలేదు చెరువు లోతట్టు భూమిని. ఇట్లాంటి అనేక స్వభావం చాలా చాలా వేరువేరుగా ఉంటాయి. దాన్ని వేరువేరుగా మనం స్టడీ చేయాలి. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క నమూనాగా ఒక గ్రామాన్ని తీసుకొని దాని పరిష్కారానికి మనం కృషి చేస్తే రైతులకి విశ్వాసం కలుగుతుంది. రైతు సంఘం మన ఎంబటి ఉంటే మన సమస్యలు పరిష్కారం అవుతాయనే విశ్వాసాన్ని కలిగించడం అన్నది కీలకం. ఇంకొక విషయం, సమయం లేదు, మీ ఉన్న వాళ్ళకు కూడా తక్కువ మంది నాయకులు ఉన్నారు కాబట్టి ఒక విషయం మేము చెప్పదలుచుకున్నాం. వ్యవసాయం అన్నది మనం ఉదయం నుండి చెప్పుకుంటున్న దాంట్లో చూసుకుంటే చాలా సంక్షోభంలో ఉన్నది, కష్టాల్లో రైతాంగం ఉన్నారు, పెట్టిన పెట్టుబడి కూడా రాక అప్పుల్లో ఉన్నాడు. ఇలాంటి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలి, రైతు గౌరవప్రదంగా బతకాలి అని అంటే రైతు ఉద్యమాలు పెరగాలి. గతంలో రైతులకి ఒక సంఘం లేదు, మిగతా వర్గాల సంఘాలు ఏర్పడ్డా కానీ రైతుకు లేదు. కానీ ఈ పీరియడ్లో చూసుకుంటే రైతులకు సంఘం అన్నది ఏర్పడ్డది. ఇవాళ <clears throat> గ్రామ స్థాయి నుండి చూసుకుంటే ఢిల్లీ వరకు సంఘాలు అన్నవి, రైతులకు సంఘం ఉన్నది అన్నది మొన్న ఢిల్లీ ఉద్యమం తర్వాత ఏర్పడింది. వాస్తవానికి ఢిల్లీ ఉద్యమంలో మనకు రైతాంగానికి అనేకమైన అనుభవాలు వచ్చాయి. గతంలో నేను <clears throat> చాలా చిన్న వయసు నుంచి రైతు సంఘం ఉండేటప్పుడు ఆల్ ఇండియా మీటింగ్లో ఎప్పుడూ ఒక అంశం వచ్చేది. దేశవ్యాప్తమైన ఉద్యమాలు మనం చేసి పార్లమెంట్ని మనం ప్రభావితం చేసే విధంగా చేయకపోతే రైతాంగం బాగుపడ్డు, అట్లా చేయాలి కాబట్టి ఆల్ ఇండియా సంఘం ఆ పని చేయాలని అంటే మన భారతదేశంలో రైతాంగం అంతా ఒక పంట రైతులు కారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పంట, వీళ్ళందరినీ సమన్వయం చేయడం సాధ్యం కాదనేటట్లు ఉండేది. కానీ మన నాసిక్ ఉద్యమం తర్వాత రైతులందరినీ ఎట్లా సాధ్యం ఐక్యం చేయొచ్చు అన్నది మనకు అనుభవం వచ్చింది. ఆ అనుభవం తర్వాతే ఆ రైతు సంఘాల <clears throat> పోరాట కమిటీని 26 సంఘాలతో ఏర్పాటు చేసుకున్నాం. దాని ఎక్స్పీరియన్స్ తర్వాత 500 సంఘాలతో మనం ఆ మూడు చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో ఉద్యమాలు చేస్తాం. ఆ ఉద్యమం చేసిన తర్వాత ఈ రైతు ఉద్యమం ఏమి నడుస్తుంది ఇప్పుడు చూసాం కదా, సాయంత్రం అయ్యేసరికి రైతు నిలబడ్డు, వాడికి <clears throat> పొలము, కళ్ళము, పశువులు ఇవన్నీ కూడా తను వెళ్ళి చూసుకుంటే కానీ సాధ్యం కాదు కాబట్టి రైతు ఉద్యమం నిలబడదు అనుకున్నారు. కానీ మన ఢిల్లీ ఉద్యమంలో రైతాంగం చాలా ప్రణాళికాబద్ధమైన పోరాటాన్ని నడిపారు. రైతుల్లోనే గ్రామాల్లో మీటింగ్లు పెట్టుకొని పోరాటంలో మొత్తం రైతుల్లో కలిపి చూసుకుంటే ఊరికి 25 ఇల్లు చొప్పున ఉద్యమంలోకి వెళ్ళాలి. వాళ్ళు నెల రోజులు ఉండాలి. నెల రోజుల తర్వాత వాళ్ళు వస్తే మరొక బ్యాచ్, మరొక బ్యాచ్ అట్లా మారాలి. ఆ వెళ్ళే వాళ్ళ తన పనులు ఊర్లో ఉన్న వాళ్ళు దానికి ఒక కమిటీ వేసి వాళ్ళ ద్వారా చేయించాలి. ఇట్లాంటి ఏర్పాటు చేసుకొని ఆ ఉద్యమాన్ని నడిపారు. అది భారతదేశాన్నే కాదు ప్రపంచాన్నే ఆకర్షించింది ఆ ఉద్యమం. దీంట్లో కవులు, కళాకారులు, నటులు, అనేక మేధావులు అంతమంది దీన్ని ఆకర్షించారు. వాస్తవానికి ఇది రైతాంగానికి ఒక దిక్సూచిలాగా కనిపించింది, ఒక ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ 52 ఇంచుల చాతున్న ప్రధానమంత్రి కూడా ముక్కు నేలకు రాసుకొని నేను పొరపాటు చేశానని పార్లమెంట్లో చట్టం చేసి వెనక్కి తీసుకోవడం అనేది భారతదేశ చరిత్రలో ఎప్పుడు మనం చూడలే. అట్లాంటిది వ్యవసాయ చట్టాలు వెనక్కి కొట్టి మన <clears throat> రైతాంగ ఉద్యమం అనేది సక్సెస్ సాధించింది. కాబట్టి ఇప్పుడు భారతదేశంలో రైతాంగానికి ఒక విశ్వాసం కలిగింది. మనం మన అనుకూలమైన విధానాలను మనం సృష్టించుకోవచ్చు, వ్యతిరేకమైన విధానాలను మనం ప్రతిఘటించి దాన్ని వెనక కొట్టొచ్చు అనే అనుభవాలు రైతాంగానికి వచ్చాయి. దీని తర్వాత అన్ని రాష్ట్రాల్లో కూడా రైతు సంఘాల సమన్వయ కమిటీ ఏర్పడడం. ఎందుకంటే ఏ రైతు సంఘం కూడా ఒక్కటిగా భారతదేశ రైతాంగాన్ని ఐక్యం చేయలేదు. కాబట్టి చిన్న చితక పెద్ద అన్ని సంఘాలని కలుపుకుంటూ మనం వెళ్ళాలి. ఇక్కడ కూడా మనకు అదే సూత్రం. ఇందాక మనం వారు మాట్లాడినప్పుడు చెప్పారు, ఇక్కడ కోటిరెడ్డిలు అటు ఇట్లాంటి కొంతమంది ఉన్నారు.
మనం కృషి చేస్తున్నాం, కానీ ఒక్క నాయకులే వచ్చి వాళ్ళు ఏమొచ్చి ఫోటోలు పోజులు ఇచ్చి ఏదో చేస్తున్నారని ఇది మనకు తెలుసు. అయినప్పటికీ కూడా మనం ఏమనుకున్నామంటే రైతు సంఘాన్ని ఆర్గనైజ్ చేయాలంటే రైతులందరికీ, రైతు శ్రేయోభిలాషులందరినీ, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా సరే అందరినీ కలుపుకొని వెళ్ళి మన బలాన్ని మనం పెంచుకొని పాలక వర్గాలకి వ్యతిరేకంగా పోట్లాడాలనే ఒక అంశం ఇవాళ మన ముందుకు వచ్చింది. ఇవాళ భారతదేశంలో ఆ ప్రయత్నం చేస్తున్నాం. మన రాష్ట్రంలో కూడా 52 సంఘాలు, 42 సంఘాలు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ కమిటీగా ఏర్పడ్డాం. ఆల్ ఇండియా 500 సంఘాలకి ఈ 42 సంఘాలు అనుసంధానంగా ఉన్నాయి. అందువల్ల మనం ఇక్కడ జిల్లాలో కూడా మిగతా సంఘాలతో, మిగతా రైతు శ్రేయోభిలాషులు కూడా ఐక్యమయ్యి మనం ఉద్యమాలు చేస్తే రైతాంగం భవిష్యత్తులో మన చాలా సమస్యలు ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అన్ని భూ సమస్య ఉంది, నీరు, మనం దేనికి కొట్లాడుతున్నాం? మాకు భూమి, మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, రికార్డులో మా పేరు రాయండి. మేము ఇంకెవరి భూమో వివాదాల భూమో కాదు, మా సొంతంగా తరతరాలు చేసుకున్న భూమి రికార్డులో మీరు రాయడానికి ఏమైంది? అదేమి ఆర్థికమైన సమస్య కాదు కదా, అయినా పని చేయరు. అదే నీరు కావాలంటున్నాం, దేని గురించి? మన స్నానాలు చేసుకోవడానికి, మన వాషింగ్ మిషన్ వాడుకోవడానికి కాదు కదా, పొలాలు పండించడానికి. అది ఇవ్వడానికి ప్రభుత్వం ఎందుకు ముందుకు రాదు? యూరియా కావాలంటున్నాం, దేని గురించి? నాణ్యమైన పంట దిగుబడులు రావడానికి గురించి. అది క్యాష్ పట్టుకొని నిలబడితే మార్కెట్లో దొరకదు. మనం డబ్బు పెట్టుకుందామంటే నీకు ఇవ్వడు. అదే మనం పంట అమ్మితే మాత్రం 3 నెలలైనా డబ్బులు ఇవ్వరు. మన పంటకు డబ్బులు ఇవ్వరు, మనం కొనుక్కుందామంటే సరుకు దొరకదు. ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ రైతాంగం ఎదుర్కొంటున్నాం అంటే, ఇలాంటి దాన్ని మనం ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా మనం పోట్లాడడం కాదు, మనతో కలిసి వచ్చిన వాళ్ళందరినీ కలుపుకుంటూ అడుగుతారు, తిన్నగున్నాడా, వంకగున్నాడా, నల్లగున్నాడా, ఎర్రగున్నాడా, చిన్నోడా, పెద్దోడా అని కాదు, కలిసి వచ్చిన వాళ్ళందరూ కలుపుకుంటూ మనం ఉద్యమాలకు వెళ్ళాలి. మన బలాన్ని మనం, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో జనమే బలం. నువ్వు ఎంత మేధావైనా ఎంత గొప్పవాడైనా నువ్వు ఒంటరిగా ఉంటే బలం కాదు, నీకు జనం ఉంటే బలం. కాబట్టి జనాన్ని కలుపుకోవడానికి నువ్వు కొన్ని ఫ్లెక్సిబుల్గా ఉండాలి, కొంత సర్దుబాటుతో ఉండాలి. ఆ రకమైన ఏర్పాటు చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు నూతనంగా వచ్చిన కమిటీ కూడా కోరేది అదే. మన కమిటీలు అంటే హోదాలు కాదు, అదేదో పదవులు కాదు, బాధ్యత. ఈ బాధ్యత అన్నది ఏంటి? ఇవాళ ఆల్ ఇండియా స్థాయిలో మన రైతు సంఘాలకి ఒక నెట్వర్క్ ఏర్పడింది. అంతకుముందు ఉద్యోగులు, కార్మికుల సంఘాలు, కానీ ఇవాళ రైతు సంఘాలకు కూడా కింద నుంచి పై వరకు సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఆ సంఘంలో మనం అనుసంధానం చేసుకుంటూ మన బలమైన జటిలమైన సమస్యలు ఉన్నాయి, దీన్ని పరిష్కరించుకోవడానికి మనం ముందుకెళ్ళవలసిన కర్తవ్యం ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా ఈ నూతన కమిటీ పనిచేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
కొన్ని చుక్కల భూములు వచ్చాయి, కొన్ని ప్రాజెక్టులు వచ్చాయి.
అఫ్రాను ఇలాంటివన్నీ కూడా వచ్చాయి కాబట్టి ఎరువుల సమస్య, ఈ సమస్యలన్నీ కూడా రాబో కాలంలో కమిటీ చర్చించి ఆందోళన కార్యక్రమాలు వాళ్ళకి రైతులకి ఏ సమస్య వచ్చినా కానీ అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
విధంగా నార్లు పోసుకునే దానికి రైతులు సిద్ధపడతా ఉన్నారు. ఆ నీళ్లు ఎప్పుడు డేట్ ఇస్తారు? ఇప్పుడు డేట్ ఇవ్వలేదు. దాన్ని ప్రభుత్వం వెంటనే డేట్ ఇవ్వాలని అది కూడా వెంటనే మేము నాకు ముఖ్యంగా రాజగోపాలన్న, శ్రీరాములన్న వీళ్ళు సీనియర్లు, చాలా ఏళ్ళు రైతు సంఘంలో బాధ్యగా చాలా వాళ్ళకి ఎక్కువ అధికారులు కానీ రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఏదైనా వాళ్ళ సలహాల మేరకు పెద్దవాళ్ళు, వాళ్ళు నాకు కొద్ది రోజులు వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చి నన్ను ఒక వాళ్ళలో సొంత బిడ్డలాగా నన్ను చూసుకొని నన్ను కొంచెం ప్రోత్సహించి తయారు చేస్తే నేను ఇంకొక ఇద్దరిని తయారు చేసి నెక్స్ట్ పార్టీ మన రైతు సంఘానికి అందిస్తానని ఈ సభా ముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వడ్ల విషయంలో ఈ 4-5 ఏళ్లలో మనం ముందుకు పోయాం, కానీ ఈ 7 కాలంలో ఈ ప్రభుత్వం ఆ చంద్రమోహన్ రెడ్డి, కాయా కృష్ణారెడ్డి వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు ఇక ఊరు లేరు. మాకు 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఊరు నోటకుండా మాట్లాడాలి. వీళ్ళిద్దరు అసెంబ్లీలో మాట్లాడగలిగినారు. సరేలే ఇంక ఎందుకు అనుకున్నాం. ఇంకా మా అందులో ఇందాక నుంచి కోవూరు ఆయన దోరముడు సీనన్న బొమ్మ అంటున్నాడు. ఏమన్నా ఒక మాట అన్నా మాట్లాడి ఉంటుందా? వీళ్ళు కాయా కృష్ణారెడ్డి, చంద్రమోహన్ రెడ్డి రైతుల గురించి మాట్లాడింది.
అనంతరం 30 మందితో జిల్లా కమిటీ ఏర్పడింది. ఈ కమిటీ అధ్యక్షులుగా జనార్దన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య, రాధాకృష్ణ, మౌలి జిల్లా కార్యదర్శి మౌలి వెంగయ్య, అధ్యక్షులు పి శ్రీరాములు, సిపిఎం సీనియర్ నాయకులు చంద్ర రాజగోపాల్, సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, మడబర్తి వెంకయ్య, గోసాని రమేష్, కోడూరు వెంకటకృష్ణయ్య, కాకు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.